వాడి వల్ల బాధపడ్డ నాకు అన్యాయమే తప్ప ఏ న్యాయం జరగడం లేదు అంటూ నిఖిల్పై ఘాటుగానే మరోసారి స్పందిస్తూ వచ్చేసిన Kavya. అందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం 13th week నడుస్తూ ఉంది. ఈ వారం నామినేషన్ ప్రాసెస్లో సోనియాని బిగ్ బాస్ హౌస్ లోపలికి రప్పించేశాడు బిగ్ బాస్. యష్మిని నిఖిల్ రిలేషన్షిప్పై నిఖిల్ పైన అయితే నామినేట్ చేస్తూ వస్తుంది సోనియా. ఈ విషయంపై నిఖిల్ అయితే క్లారిటీ ఇస్తాడు. యష్మినిపై నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, యష్మిని నా పైన ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పినప్పటికీ అంటూ. ఆ విషయంపై యష్మిని నిఖిల్పై కూడా మళ్ళీ గొడవ జరుగుతూ ఉంటుంది. అంటే నువ్వు ఇంత పెద్ద టెలివిజన్ షోలో నన్ను బ్యాట్ చేస్తున్నావా నిఖిల్ అంటూ. అయితే ఇదంతా రచ్చ చూసి Kavya సోషల్ మీడియాలో రియాక్ట్ అవుతూ వచ్చేసింది. కొంతమంది పీపుల్స్కి చాలా ఎగ్జాక్ట్గా యాక్ట్ చేయడం వచ్చు. ఆ యాక్టింగ్ని మనం నటనని కూడా గుర్తుపట్టలేము. కానీ వాళ్ళ వల్ల బాధింపు పడ్డ మనుషులు మాత్రం ఎప్పటికీ న్యాయం జరగదు. అలానే వాళ్ళ నటనతో అమాయకత్వం ఫేస్తో అయితే అందరినీ ఎప్పుడూ నమ్మిస్తూ ఉంటారు. అలానే ఎప్పుడూ విక్టమ్గా కనిపిస్తూ ఉంటారు అంటూ నిఖిల్పై ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసింది. తన true face ఎప్పటికీ కూడా బయట పడనివ్వడు అంటూ. మరి Kavya పోస్ట్పై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి సోషల్ మీడియాలో.